చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగి 100 రోజులైంది. మంత్రిగా ఉప ముఖ్యమంత్రి హోదాతో పవన్ కళ్యాణ్ గారు ఈ 100 రోజుల్లో అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నేతృత్వంలో పార్టీలు బీజేపీతో కలిసి ఈ 100 రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు చేసింది ఏంటంటే తిరోగమనం దిశగా ప్రజలను మోసం చేసుకుంటూ, అన్యాయం చేసుకుంటూ, మిస్లీడ్ చేసుకుంటూ 100 రోజుల పాలన సాగించారు. పింఛన్ పెంచడం తప్పితే ఒక్కటంటే ఒక్కటైనా వీళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడడం కానీ, పాజిటివ్గా పాలన చేయడం కానీ, ఫెయిర్ పాలిటిక్స్ చేయడం కానీ, ఫెయిర్ గవర్నెన్స్ కానీ ఎక్కడైనా మనం ఆశించగలుగుతామా? రాజకీయపరమైనటువంటి కక్ష సాధించడం, దాడులు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసం, హత్యలు, రోడ్ల మీద నరికేయడాలు, 5 నెలల పసికంద మీద నుండి ముసలోళ్ళ వరకు కనుక వాళ్ళ మీద అత్యాచారాలు, అమ్మాయిల వాష్రూమ్లో కెమెరాలని చెప్పి మొత్తం అటువంటి ఇష్యూస్, తిని కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాల్గొనడాలు, రియాక్టర్లు పేలి చనిపోవడాలు, బుడమేరు చెప్పా పెట్టకుండా గేట్లు ఎత్తేసి వాళ్ళను ముంచేయడాలు, వాళ్ళకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ఎక్కడ చూసినా ఒక్కటంటే ఒక్కటన్నా పాజిటివ్ వైబ్రేషన్ ఉందా? ఏదో రెడ్ బుక్ అట, దాని ప్రకారం పాలన అట, అది మొత్తం కక్షపూరితం. రాష్ట్రాన్ని తిరోగమనం దిశగా ప్రజలను మోసం చేశారు. ఈ 100 రోజుల్లో ఒక్క హామీ గురించి మాట్లాడారా? కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టారా? ప్రజలకు ఇచ్చిన మేనిఫెస్టో ఎక్కడికి పోయి ఉచిత బస్సు, ఎక్కడికి పోయి తల్లికి వందనం, ఎక్కడికి పోయి రైతు భరోసా, ఎక్కడికి పోయి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 1500 నెలకి ఎక్కడికి పోయి, ఎక్కడికి వెళ్ళింది? చివరికి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తారట. రాష్ట్రానికి వచ్చినటువంటి మెడికల్ కాలేజీ, మెడికల్ సీట్లు ఏవైతే ఉంటాయో సీట్లు వద్దని లేఖలు రాయడాలు, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చేసే విధంగా వేగంగా ముందుకెళ్లడాలు, పైపెచ్చు మళ్ళీ కార్మిక సంఘ నాయకుల మీద తాళి ఒకరి కట్టి మరొకరితో సంసారం చేస్తారని, ఎదవలని మెడ చుట్టూ టవాలేసి ఎదవలు కుమ్మాలని. చంద్రబాబు గారు కూడా ఏం చేశారు, అన్ని లాభాల్లో ఉంటే మీ ఎందుకు నష్టాల్లో ఉన్నాయి, ప్రైవేట్ అంత లాభాల్లో ఉంటే మీ ఎందుకు నష్టాల్లో ఉన్నాయి, ఇటువంటి వ్యాఖ్యలు చేయడాలు. ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మాజీ ముఖ్యమంత్రిని మట్టేసి పాతేయండి, కాంక్రీట్ వేసి పాతేయండి, శాశ్వతంగా బూడ్చిపెట్టేయండి, అమరావతి మీద విమర్శలు చేస్తే ఆ నీళ్ళలో ముంచేస్తాం, ఆ నీళ్ళలో పాతేద్దాం, నాలుగులకు తాళాలు వేయాలి అంటే నాలుగులకు కట్ చేస్తామనే దగ్గర ఫ్లో ఆపుకొని నాలుగులకు తాళాలు వేయాలి. ఎక్కడ పాజిటివ్ పాలన, ఎక్కడ రాష్ట్ర ప్రయోజనాల కోసం అంత ద్వేషం నింపుతున్నారు జనాల మధ్య. అసలు వీళ్ళు అధికారంలో ఉన్నాము అనే ఆ ఫీల్ కూడా లేదు వాళ్ళకు.
వీళ్ళంత నీచ రాజకీయం ప్రతిపక్షంలో ఉన్న చేయలేరేమో. అంత నీచమైన కమెంట్లు, చెత్త రాజకీయం, ద్వేషం, విద్వేషం, చేతగాని తనాన్ని ఎదుటోళ్ళ మీదకు నూకేయాలనుకోవడం, అబద్ధాలు ప్రచారం చేయడం, దుష్ప్రచారం. ఏముంది పాలన 100 రోజుల్లో? ఇప్పటికైనా మార్చుకోండి. మీకోసం కాదు, మీ 30 మంది ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర విశాల ప్రయోజనాల కోసం ఒక మంచి సమాజం ఎస్టాబ్లిష్మెంట్ జరగాలి. పాలన మీద దృష్టి పెట్టండి. 100 రోజులు చెత్త చెత్తగా ఉంది, అంత చెత్త కంపు కొడుతుంది. ఈ కంపు జనానికి అక్కర్లేదు. జనాన్ని మాయ చేసేద్దాం, మోసం చేసేద్దాం, వాళ్ళు నాశనం అయ్యేసరికి మనమేం బతుకున్నాంలే, మనం ఉన్న నాళ్ళు అధికారాన్ని చలాయిద్దాం, తర్వాత ఎట్లన్నా చావనివ్వాలనుకుంటే ఇది నాశనం చాలామంది భవిష్యత్తు. అసలు ఇలా నా ప్రభుత్వం ఉండాల్సింది, ప్రభుత్వం ఉండాల్సింది ఇలానా? అసలు కాదు. వీళ్ళకి అర్థమవుతుందో లేదో. రాజకీయం ఎన్నికలప్పుడు చూసుకోవాలి. ఫస్ట్ ప్రజలు ఇచ్చిన హామీ ఏమైపోయారు? సరే, బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నారు. అంటే జీతాలు ఇచ్చుకోలేకున్నాం, వేల కోట్ల అప్పులు చేస్తున్నారు, ఆ జీతాలు ఇవ్వలేకున్నాం, ఓ రూపాయి లేదు, విరాళాలు ఇవ్వండి, ఆ QR code post చేసుకుంటున్నారు. ఏం పాలన ఇది?